అందరికీ జై శ్రీరామ్. మనం ఇప్పుడు కొన్ని వందల ఏళ్ళుగా ఉన్న ఒక పెద్ద చెట్టు కాడకి వెళ్ళబోతున్నాం. ఈ వీడియో మొత్తం చూడండి, అది ఎక్కడో మీకు చూపిస్తాను.
హాయ్ అండి, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh Village Traveller. దొండవాక గ్రామంలో ఉన్న మరిడమ్మ అమ్మవారి గుడి గుడి వద్ద ఒక వింతైన ఒక చెట్టు ఉందండి.
మరి
ఆ చెట్టు ఏటో మీకు చూపిస్తాను. ఆ చెట్టు ఒక ఎకరం నేలలో ఆక్రమించి ఉందంట, అది కూడా మీకు చూపిస్తాను. పదండి వెళ్దాం మనం.
కాదు కానీ నీకు ఏ
ఏ నీకు చలేస్తుందా?
ఏం చెల్లండి బాబు, ఇంత చలిలో కూడా ట్రావెలింగ్ చేయడం కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉందండి. చూడండి ఎంత మంచు పడుతుందో. ఇలాంటి మంచు అరకు, లంబసింగి, చింతపల్లి, పాడేరు ఆ సైడ్ ప్రాంతాల్లో ఎక్కువగా పడుతుందండి అంత మంచు. కానీ ఇక్కడ ఇంతలా పడడం ఇదే ఫస్ట్ టైం అండి. చూడండి ఎంత మంచు పడుతుందో. పచ్చదనానికి పెట్టిన పేరండి ఇటు సైడ్ పల్లెటూర్లు చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో, మంచుతోని ప- పచ్చని చెట్లతోని. ఇది పొల్యూషన్ లేని గాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఇన్ని మొక్కలున్నా కూడా ఇంకేం పొల్యూషన్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. చూడండి టైం తొమ్మిది అవుతున్నా ఏ ఐదో ఐదున్నర అయినట్టుగా ఉంది మొత్తం వాతావరణం. ఇంత తొమ్మిది ఆ టైంకి మనం డ్యూటీకి వెళ్ళిపోయే టైంలో చూడండి ఎంత దారుణంగా ఉందో మంచు. మొత్తం కొండ ప్రాంతం అండి. కొండ కొండ ప్రాంతానికి కొంచెం దూరం ఇది, కానీ ఓపెన్ ఏరియాలో మొత్తం ఇవి. చూడండి ఎంత మంచు పడుతుందో. మనం ఇప్పుడు దొండవాక గ్రామంలో ఉన్న మరిడమ్మ అమ్మవారి గుడి వద్దకు వెళ్తున్నాం. ఆ గుడి వద్ద ఒక మర్రి చెట్టు ఉందండి. ఆ మర్రి చెట్టు అది వదిలే ఊడల ద్వారా అనేక మర్రి చెట్లు ఏర్పడ్డాయంటండి. ఆ ఆ మర్రి చెట్టు వద్దకు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను ఇప్పుడు. మొత్తం ఆడికి వెళ్ళాక మొత్తం చెట్టు చెట్టుని మీకు చూపిస్తానండి, ఎలాగుందో, ఎలా ఏర్పడిందో. అంతేకాక ఆ చెట్టుని ఎవరో కొమ్మలు కోయడం కానీ ఆకులు తెంపడం కానీ చేయరంటండి. చెట్టు మన వద్దకు మనం దగ్గర పడ్డాం ఇప్పుడు.
ఫైనల్లీ మన అమ్మవారి గుడి కాడ చేరుకున్నాం. ఈ అమ్మవారి గుడి కాకినాడ జిల్లా తుని మండలం దొండవాక గ్రామంలో ఉంది. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్దారండి.
అక్కడ తీసుకోండి, అమ్మగారిని దగ్గర పెట్టి తీసుకోండి.
రండి లోపలికి వెళ్దాం గర్భగుడిలోకి.
ఇక్కడున్న అమ్మవారి జాతర ఘనంగా చేస్తారంటండి ఇక్కడున్న దొండవాక గ్రామ ప్రజలు. చూడండి అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉన్నారండి అమ్మవారు నవ్వుతూ. కాబట్టి రండి చూపిస్తాను అమ్మవారిని. అదిగోండి అమ్మవారు నాలుగు చేతులతో నవ్వుతూ ఎంత అద్భుతంగా ఉన్నారు చూడండి అమ్మవారిని.
కోరిన కోరికలు నెరవేర్చే కల్పవల్లి అమ్మవారు మరిడమ్మ అమ్మవారు. ఈ అమ్మవారు పండగ గంధమాస సమయంలో చాలా భారీగా భారీగా చేస్తారు ఈ దొండవాక గ్రామ ప్రజలు. అంతేకాక ఈ గుడి వెనక సైడు ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు మీకు చూపిస్తాను. ఒకటే చెట్టు కానీ కాండాలు మాత్రం అనేకంగా ఉన్నాయి. చెట్టు దగ్గరికి వెళ్దామండి.
చూస్తున్నారండి, అవి కనిపించి అన్ని ఒక చెట్టుకి సంబంధించిన కా ఊడలండి. అవి భూమిలోకి వెళ్ళి పెద్ద వృక్షాలుగా అయిపోయాయి. దీని తల్లి చెట్టు కూడా ఉండేదంటండి, పూర్వం నుంచి ఉందంట. అది మామూలుగా ఈ తుఫాన్ల వల్ల చెట్టు కూలిపోయి ఆ కాండాల వల్లే, ఆ ఊడల వల్లే ఈ చెట్లు బతుకున్నాయంటండి. ఆ చెట్టు కూడా ఇక్కడ ఉందంట. పూర్వం పెద్ద చెట్టు ఇక్కడ ఉండేదంటండి. ఆ చెట్టు ఊడ వల్లే ఈ చెట్లన్నీ ఏర్పడ్డాయంట. అది చూడండి, మొత్తం ఆ చెట్లన్నీ ఆ పెద్ద చెట్టు ఊడల ద్వారా ఏర్పడిన చెట్లన్నీ ఇవన్నీ. ఇవి మొత్తం ఒక ఎకరం నేలలో ఉంటాయండి. చూడండి, ఇవన్నీ ఊడలు ఊడలండి. ఇవి కాండాలుగా ఏర్పడి చెట్లు అయిపోయాయి. చూడండి, ఈ సున్నాలు వేసారు కదండి, వైట్ సున్నాలు, అవన్నీ చెట్లే అండి. మొత్తం ఆ తల్లి చెట్టు నుంచి వచ్చిన ఇవన్నీ పిల్ల చెట్లు అండి. చూడండి ఎంత దూరం దాకా ఉన్నాయో.
మరి చెట్లు పెట్టారా?
చూడండి, ఇదొక చెట్టు. ఇలా ఇలా ఇప్పుడు మొత్తం దీని నుంచి రెండు చెట్లు ఇచ్చారా? ఇదొక చెట్టు అండి.
నాకా నీ ఇయర్ చెప్పుకో.
ఈ చెట్టు నుండి ఇంకో రెండు చెట్లు పుట్టాయి. ఇదొక చెట్టు, అదే కాక ఇదొక చెట్టు.
బాయ్, ఇది విజువల్గా ఉందిరా కొద్దిగా.
వెనకాల వెనకాల
అన్నిటికి మొదలు ఒకటే.
ఉమ్.
చూస్తారా, ఇదొక చెట్టు అండి. ఈ చెట్టు నుంచి ఇంకో చెట్టు పుట్టింది, ఆ చెట్టు నుంచి ఇంకో చెట్టు పుట్టింది. ఇవన్నీ ఒక చెట్టు కాండలే.
ఉమ్.
చూస్తారు, ఇది ఈ చెట్టు నువ్వు ఏదో
ఓయ్,
అల్ల చెట్టు నుంచి ఇవన్నీ అల్ల చెట్టు అలా.
ఈ చెట్టు నుంచి మొత్తం నువ్వు అన్ని ఇట్లా క్లారిటీ తీయాలి.
క్లారిటీ తీసుకోవాలి నువ్వు.
ఇలా నా వెనకాల
పొద్దున్న క్లారిటీ తెలీదా?
చూడండి, ఇది కూడా
బాబాయ్ తొందరలో పెట్టు.
ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి.
ఇక్కడ గుడి ప్రక్కన ప్రథమ చెట్టు ఉండేదండి.
ఉమ్.
ఆ చెట్టు కా ఊడల ద్వారా ఈ ఈ చెట్లన్నీ పుట్టాయి. కాలక్రమేణా ఆ చెట్టు చనిపోవడంతో ఈ ఊడలు సపరేట్ అయ్యి ఈ చెట్లుగా మారిపోయాయి. చూడండి, మొత్తం ఒక ఎకరం ప్లేస్లో మొత్తం ఆవరించి ఉందండి మొత్తం ఈ మర్రి చెట్లు. ఈ మర్రి చెట్లు దగ్గరే అమ్మవారిని నిలిపారు ఈ గ్రామ ప్రజలు. ఓకే,
ఇక్కడ ఉన్న చెట్ల వయసు సుమారు వందల సంవత్సరాలు పైబడి ఉంటుందంటండి. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. చూడండి,
ఆ.
మనం వేరే మర్రి చెట్లు చూసుకుంటే అది సంవత్సరంలో ఒకసారే కాస్తుంటాయి అది. కానీ ఇక్కడున్న మర్రి చెట్లు కానీ మాత్రం సంవత్సరంలో ప్రతి నిత్యం ప్రతి చెట్టు ఏదో చెట్టు కాస్తూనే ఉంటాయి.
నిత్యం
చూడండి పళ్ళు కూడా కానీ నరకూడదు,
నరక నరకడమే స్టార్ట్ చేయలేదు ఎవరన్నా నరుకుతారు అది.
నరకరు అసలు అది కూడా కొయ్యరు ఎవరు.
కోయరు మేకలు రొట్ట కానీ.
నా వెనకాల చూడండి చెట్లు ఉన్నాయి కదండి, అవి కూడా ఆ పెద్ద చెట్టు ఊడల ద్వారా వచ్చేయంటండి. చూడండి, అందులో ఒక చెట్టు ఇరిగిపోయి చనిపోయింది. అది కాకుండా చుట్టూ చూడండి, అవి కూడా ఆ మర్రి చెట్టు ఊడల ద్వారా వచ్చిన చెట్లు అండి. చూడండి పైన ఎలా ఏర్పడ్డాయో. కొమ్మ నుండి ఊడ రావడం, అది భూమిలోకి వెళ్ళడం, అది పెద్ద కాండం కింద తయారైపోతుంది చూడండి. చూస్తున్నారు కదా, అక్కడ అంగనే మూడు చెట్లు ఉన్నాయి. అది కాకుండా కొత్తగా ఒక చెట్టు కూడా ఊడ కూడా వస్తుంది, అది కూడా చెట్టు కింద ఏర్పడిపోద్ది. కానీ ఖచ్చితంగా ఇక్కడ వస్తే మీరు మాత్రం ఆశ్చర్యపోవాల్సిందండి, అంతలా ఉంది ఇక్కడ. ఏ చెట్టుకో ఏ కొమ్మ అన్నది కూడా ఇక్కడ చెప్పడం చాలా కష్టం అండి. చూడండి మొత్తం అవన్నీ ఊడలు, మరి పెద్ద మర్రి చెట్టు ఊడల ద్వారా వచ్చినాయి చెట్లు అండి ఇవన్నీ.
అసలు ఒకటే చెట్టు ఉండేదండి. ఆ తర్వాత అలాగ కొమ్మలు భూమి ఆరెళ్ళి పాకి తలకో పక్కనే చెట్లు పెరిగాయండి. ఆ ఈ గుడి గురించి ఇంతకుముందు ఆ భారీ చెట్టు ఉండేదండి. ఆ చెట్టు పడిపోయిందండి గాలికి, విరిగిపోయి పడిపోయి పడిపోతే ఈ కొమ్మ కొమ్మలు ప్రతి దిక్క పాకిరి ఇక్కడ నీడగా ఉన్నదండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది
బాబా చెట్లు పుట్టంటే ఎన్నాళ్ళు అవుద్ది? అదే ఆలోచిస్తున్నాను.
అదే ఏంటి పూర్వకాలం
చెప్పండి?
మీ చిన్నప్పటి నుంచే ఉందా?
మనకు తెలదు.
మాకు తెలదండి మరి.
ఓకే,
పూర్వకాలం మాకు తెలదు పూర్వకాలం.
పెద్ద నా పెద్దోళ్ళు ముదరోళ్ళు నాయకులు ఉన్నదప్పుడు కానించి ఉందండి.
ఉందా?
అప్పుడు ఇలా ఎలక్షన్ కట్టాలు.
మినిమం ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక వంద సంవత్సరాలు అవుద్దా? ఇంకా ఎక్కువ అవ్వచ్చా?
ఎక్కువ వచ్చింది ఇక్కడ.
ఇంకా పైన ఉంటుంది.
పూర్వం నుంచి ఉన్నాయి చెట్లు.
పూర్వం నుండి ఉందండి ఇది.
పూర్వం నుంచి ఉన్నాయి మొత్తం చెట్లు. మరి అమ్మవారి గుడి ఎప్పుడు పెట్టారండి?
మాకు తెలదండి,
తెలదు. ఇవన్నీ పూర్వం జరిగాయి, ఈ మధ్యకాలంలో ఎవరికి తెలియదు.
పూర్వం జరిగాయి, తెలియదండి.
పూర్వకాలం అండి అమ్మవారి గుడి అయితే.
చూశారు కదండి ఊడల మర్రి చెట్టు మొత్తం అది ఒక ఎకరం నెలలో ఆక్రమించి ఉందండి. అక్కడ వాళ్ళకే తెలియలేదండి ఆ చెట్టు అంత పూర్వం నుంచి ఉంది ఆ అమ్మవారు కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.
పక్కనున్న గంటలు కూడా కొట్టండి.